రామనామమే ప్రాణం, రఘురాముని ఆజ్ఞే శిరోధార్యం, సీతాన్వేషణే లక్ష్యం, సముద్ర లంఘనమే తక్షణ కర్తవ్యం. జై శ్రీరామ అంటూ వాయు వేగంతో మేఘాలను భక్తే శక్తిగా తాకిన నేటి కథనమే పవనసుతుడి లంకా పయనం. అనగనగా అది త్రేతాయుగంలోని రామాయణ కాలం, సీతాన్వేషణ సమయం. జాంబవంతుడు తన దివ్య శక్తులను గుర్తుచేసి మేల్కొలిపిన అనంతరం ఆంజనేయుడు ప్రబల కాంతితో కళ్ళు మూసుకుంటాడు. శ్రీరామ నామాన్ని జపిస్తాడు. జై శ్రీరామ, జై శ్రీరామ, జై శ్రీరామ అంటూ ఒక్కసారిగా సమూలంగా తనలోని దివ్య శక్తులతో సముద్రాన్ని లంఘిస్తాడు. అలా హనుమంతుడు లంక వైపు ప్రయాణిస్తూ ఆకాశంలో సాగిపోతున్న సందర్భమది. ఓ వానరవీరా, ఆగు, ఆగు కొద్దిసేపు. నీ వేగం గాలికన్నా వేగంగా ఉంది. ఎవరు నీవు? ఎక్కడికి పోతున్నావు? నమో నమః గరుడవంశీయ, నేను ఆంజనేయుడను, వాయుపుత్రుడను. శ్రీరాముని ఆజ్ఞతో నా ప్రభువు శ్రీరాముని సతీమణిని కాపాడే పనిలో నడుస్తున్నాను. శ్రీరాముడా? సీతాదేవా? అవును. మీరు జటాయువు అన్నగారా? అప్పుడు మీరు సంపాతిగానే మహాత్ముడా? అవును, నేనే సంపాతి. మేము గరుడుని వంశానికి చెందినవారం. నాకు ఒక విశిష్ట దృష్టి ఉంది. నూరు యోజనాల దూరం కూడా చూడగలను. అయితే ఓ మహాశయ, దయచేసి చూడండి, సీతామాత ఎక్కడ ఉన్నారు? ఏ విధంగా ఆమెను చేరుకోవచ్చు? అదిగో లంకానగరం, సముద్ర మధ్యలో ఆ ద్వీపం, అక్కడే ఉంది ఆ జనకాత్మజ సీత. రాక్షసుల మధ్య భయంతో నిరాశతో ఎదురుచూస్తోంది. నీ ఆగమనమే ఆమెకు ఆశ. ఆమె ఆపదలో ఉందని నా మనస్సు స్పష్టంగా చెబుతోంది. ధన్యోస్మి, మీరిచ్చిన సమాచారం నాకు ప్రాణప్రదంగా ఉంది. మీ దీవెన నాకు విజయాన్ని ఇవ్వగలదు. వాయుపుత్ర, నీ పయనం విజయవంతం కావాలి. లంకను చేరి సీతను కనుగొని రాముని కార్యాన్ని నెరవేర్చు. జయోస్తు జయోస్తు. సంపాతి మహాశయ, మీ ఆశీర్వాదంతో నా శక్తి పెరుగుతుంది. నన్ను కాపాడే దేవతలు మీ మాటల్లో ఉన్నారు. మీకు నమస్కరిస్తూ లంకవైపు సాగుతున్నాను. వేయి గర్జనల వలె ప్రయాణించు ఓ కపివీరా, రాముని నామమే నీ పరమాయుధం. సంపాతి మాటలు హనుమంతునికి ధైర్యాన్ని, దిశానిర్దేశాన్ని చేస్తాయి. ధర్మయుద్ధంలో ఒక చిన్న మాట లేదా ఆశీర్వాదం ఎంత బలమిస్తుందో ఇది స్పష్టం చేస్తుంది. ఆ తరువాత హనుమంతుడు పర్వత సమానంగా దేహాన్ని పెంచుతాడు. సాగరాన్ని దాటేందుకు సన్నద్ధుడై మహేంద్రగిరిపైకి అధిరోహిస్తాడు.
సూర్యునికి, ఇంద్రునికి, బ్రహ్మకు భక్తితో నమస్కరిస్తాడు ఆంజనేయుడు. పిక్కలు బిగబట్టి చేతులు అదింపెట్టి ఒక్క ఉదుటున లంఘిస్తాడు. ఆ అదురుకు పర్వతం పీటలవారుతుంది. ఆకాశంలో మేఘంలా విడచిన రామబాణంలా హనుమంతుడు వేగంగా లంక వైపునకు సాగిపోతూ ఉంటాడు. ఆ సమయంలో మళ్లీ ఒక పిలుపు. ఓ ఆంజనేయ, ఆగు, క్షణమైనా విశ్రాంతి తీసుకో. నీలాంటి శక్తిమంతుడు నాపైన అధిరోహిస్తే అది నాకు భాగ్యం. ఓ మైనాక మహాశయ, నీ మృదువైన పలుకులు నా మనస్సును తృప్తిపరుస్తున్నాయి. నేను ఒక మహాకార్యం కోసం వెళుతున్నాను. రాముని ఆజ్ఞతో సీతాదేవిని కనుగొనేందుకు లంకను చేరవలసి ఉంది. అవును హనుమా, నీవు రామకార్యంలో ఉన్నావని నాకు తెలుసు. కాని ఒక్క క్షణం ఆగి ఇక్కడ విశ్రాంతి తీసుకో. నీవు శరీర శ్రమలో ప్రయాణిస్తున్నావు. నీకు ఉపశమనంగా ఉండాలనే నేను నా పైభాగాన్ని నీకు సమర్పిస్తున్నాను. ఓ పర్వతోత్తమ, నీ చిత్తశుద్ధిని గౌరవిస్తున్నాను. నీ స్నేహానికి, ప్రేమకు నా కృతజ్ఞతలు. కానీ ఇది రామకార్యం. ఒక్క క్షణం ఆలస్యం కూడా అనర్థం. సీతమ్మ రాక్షసుల బంధనంలో ఉంది. నా ప్రతి క్షణం విలువైనదే. ఓ హనుమ, నీ వైపు చూడగానే నీ గంభీరత అర్థమైనది. నీవు రామదూతవని నాకు తెలుసు. నా మనస్సు ఈవేళ సంతోషంతో నిండిపోయినది. ఇలాంటి మహాకార్యంలో పాల్గొనాలనే నా కోరిక నిన్ను ఆహ్వానించడమే. నీవు నన్ను ఆశీర్వదించు హనుమా. తప్పక మైనాక, నీవు ధర్మపరాయణుడవు. నీ వంటి జీవులు ఉన్నంతకాలం ఈ భూమి ధర్మమార్గంలో నడుస్తుంది. నీపై అడుగు పెట్టకపోయినా నీ హృదయంలో నీవు నాకిచ్చిన స్థలానికి నమస్కరిస్తున్నాను అంటూ చేతులు జోడించి పర్వతానికి నమస్కరించి గగనంలో మరింత వేగంగా ముందుకు సాగిపోతాడు హనుమంతుడు. ధన్యుడవు హనుమ, నీ కర్తవ్య నిష్ఠ నన్ను ఆకర్షించింది. రామకార్యంలో విజయం నీదే కావాలి. సీతమ్మకు నీవే ఆశ, రామునికి నీవే శక్తి. ఆ సమయంలో హనుమంతుడు వాయువేగంతో ముందుకు సాగిపోతూ ఉంటాడు. మైనాకుడు తిరిగి సముద్ర తలంలోకి నెమ్మదిగా మరుగైపోతాడు. ఇది భక్తి, విధేయత, ధైర్యానికి ఒక ప్రతీక. ఒక్క నిమిషం విశ్రాంతికి కూడా విలువ కట్టకుండా రామకార్యంలో నిబద్ధత చూపిన ఆ ఆంజనేయుని మహిమ ధర్మానికి నిర్వచనం. మైనాకము అనేది పర్వతం. ఇతడు మేనక హిమవంతుల కుమారుడు. ఇంద్రుడు పర్వతముల రెక్కలు కత్తిరిస్తున్నందుకు భయపడి ఇతడు దక్షిణ సముద్రంలో దాక్కుంటాడు. అది మైనాకుడి చరిత్ర. ఈ ఘట్టాలు మనకు గొప్ప బోధనిస్తాయి. సంపాతి మాటలతో హనుమంతుడికి దారి స్పష్టమవుతుంది. మైనాకుడి ఆహ్వానాన్ని మృదువుగా నిరాకరించి రామకార్యంలో ఒక్క క్షణం ఆలస్యం కూడా తాను అనుమతించలేనని చూపిస్తాడు. ఈ సంభాషణలు మనకు జీవిత పాఠాలు చెబుతాయి. నిశ్చయంతో ముందుకు సాగాలి. మార్గంలో వచ్చిన మాయల్ని గౌరవించి విస్మయపడిన గమ్యం మర్చిపోకూడదని చెబుతాయి. రాముని నామమే ఆయుధంగా హనుమంతుడు సాగిన ఆ యాత్రే భక్తికి, ధైర్యానికి, ధర్మానికి నిర్వచనం.
రామాయణం అనేది కేవలం పురాణం కాదు, ప్రతి మనిషిలో నడిచే ధర్మయాత్ర, ప్రతి దారిలో వెలిసే విలువల వేదం.
Subscribe now and press the bell icon.